హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇన్స్టెంట్గా ఎగ్ maggi నూడిల్స్ని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. మనం జనరల్గా బ్రేక్ఫాస్ట్ త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్ నూడిల్స్ని ప్రిఫర్ చేస్తూనే ఉంటాం కదా. అయితే ఒకసారి ఎగ్ని యూస్ చేసి ఈ ఇన్స్టెంట్ నూడిల్స్ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఎగ్ నూడిల్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి 4 ఎగ్స్ని పగలగొట్టుకుని వేసుకుని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్ని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా 30 సెకండ్స్ పాటు అలా వదిలేసిన తర్వాత మాత్రమే ఎగ్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే మిక్స్ చేసామంటే ఎగ్ అనేది బాగా చిన్నగా అయిపోయి బాగా పొడి పొడిగా అయిపోతుంది. కాబట్టి కొంచెం పెద్ద పీసెస్ రావడం కోసం కొంచెం సేపు అయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకుని ఎగ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎగ్ని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో మళ్ళీ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా స్పైసీనెస్ కోసం 3-4 పచ్చిమిర్చిని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజులో ఉండే క్యారెట్ని కూడా తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా ఒక క్యాప్సికమ్ని హాఫ్ వరకు తీసుకుని దాన్ని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మినిమం 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ వెజిటేబుల్స్ని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువగా పట్టదు, ఎందుకంటే మనం తీసుకునే నూడిల్స్ మసాలాలో సాల్ట్ కూడా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ రావడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని కానీ లేదా గరం మసాలా పౌడర్ని కానీ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకునే నూడిల్ ప్యాకెట్స్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను 3 ప్యాకెట్స్ వరకు నూడిల్స్ తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగిన క్వాంటిటీలో హాఫ్ లీటర్ మీద ఒక 200 ml వరకు వాటర్ ఎక్కువగా పడతాయి. అలా వాటర్ని తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కడాయి మీద మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న నూడిల్స్ని 3 ప్యాకెట్స్ వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే టాప్ రెమన్ బ్రాండ్ని వాడుతున్నాను, మీరు మీకు నచ్చిన బ్రాండ్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు.
మీకు maggi కానీ లేదంటే మీకు నచ్చిన ఏదైనా బ్రాండ్ కానీ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత నూడిల్స్లో ఉండే మసాలా ఉంటుంది కదా, దానిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలాను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని కడాయి మీద మూత పెట్టి మినిమం 3 నుంచి 4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే నూడిల్స్ని బాగా ఉడికించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే నూడిల్స్ అనేది కొద్దిగా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న 3 ప్యాకెట్ల నూడిల్స్కి 4 ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి కాబట్టి ముందుగా నేను 4 ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఎగ్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని 2-3 నిమిషాల పాటు వాటర్ అంతా దగ్గర పడేంత వరకు నూడిల్స్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని చూసుకుంటే వాటర్ అనేది నూడిల్స్లో ఎక్కడా లేకుండా పొడి పొడిగా ఉడికిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఎగ్ maggi నూడిల్స్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు కూడా ఇన్స్టెంట్ నూడిల్స్ని ఈ విధంగా ఎగ్తో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, అలాగే టేస్ట్ అనేది నచ్చిందా లేదా అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.